హలో అండి, అందరికీ కిచెన్లో బాగా యూజ్ అయ్యే ఒక మంచి యూస్ఫుల్ టిప్ చెప్తానండి. ఇంతకు మీరు పెన్ను క్యాపులతో ఏం చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే పెన్ను క్యాపులతో కిచెన్లో ఇలా యూజ్ చేసుకుంటానండి. మనం పిల్లలకు, చదువుకునే పిల్లలు ఉంటారు కాబట్టి పెన్నులు ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటారు. ఆ పెన్నులు అయిపోగానే పెన్ను క్యాపు, పెన్ను రెండు పడేస్తాము. అలా పడేయకుండా ఒకసారి నేను చేసినట్టు నేను చూపించినట్టు ఒకసారి చేసుకుని ఇంకా మీరు ఎప్పుడు పెన్నులు అస్సలు పడేయరండి. మనం బయట నుంచి సామాన్లు తెచ్చుకుంటాం కదా ఇంట్లోకి సరుకులు, అవి తెచ్చుకునే సగం వాడుకొని మిగతా ఎలా కవర్లో పెట్టుకుని ఒక రబ్బర్ బాండ్ వేసుకోవడము, లేదంటే ఫోల్డ్ చేసి అలాగే పెట్టేయడము అలా చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఒక్కసారి ఇలా చేసుకోండి. కవర్ మిగిలినవి ఫోల్డ్ చేసుకొని నీట్గా ఈ పెన్ను క్యాప్ ఉంటుంది కదా, దానికి ఇలా పెట్టుకుంటే మనకి ఇంకా కింద అనేది అస్సలు పోవు, నీట్గా ఉంటాయండి. ఒక్క పురుగు కూడా, బొద్దింకలు కానీ ఇలాంటివి ఏమీ వెళ్ళవు, చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. ఒకసారి ఇలా చేసుకోండి. మీ దగ్గర పెన్ను క్యాప్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా పడేయకుండా అన్నిటికీ సామాన్లకి, కవర్లకి ఇలా పెట్టుకోండి. డిమార్ట్ నుంచి తెచ్చిన ప్యాకెట్స్ కానీ లేకపోతే ఓపెన్ కవర్స్ కానీ అన్నిటికీ ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.